Welcome back Ravi Kaburlu. Ravi కబుర్లకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ప్రపంచవ్యాప్తంగా వస్తున్న రాజకీయ పరిణామాలపై కబుర్లు చెప్పుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న మనవి. నా ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం Saudi Arabia భారత్కు చేసిన ద్రోహాన్ని గురించి తెలుసుకుందాం. వాస్తవానికి సౌదీ మనకు మంచి మిత్రదేశమే. అయితే రెండు రోజులకు రెండు రోజుల ముందు పాక్తో కలిసి కొన్ని ఒప్పందాలు చేసుకుని ఇక నుండి పాక్ మీద ఎవరు దాడి చేసినా అది మాపై దాడి చేసినట్లుగానే భావిస్తామని సౌదీ ట్వీట్ చేయడంతో గందరగోళం ఏర్పడింది. బహుశా అన్ని ముస్లిం దేశాలతో కలిసి నాటో కూటమిలాగా ముస్లిం కూటమి ఏర్పాటు చేసి అధిపతి కావాలని భావిస్తున్నట్లుగా అనిపిస్తుంది. అలా అయితే ఇదే ఆలోచనలతో ఉన్న టర్కీ అధ్యక్షుడి పరిస్థితి ఏంటంటారు? నాకున్న సమాచారాన్ని బట్టి వీటి అన్నిటి వెనుక అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఉన్నట్లుగా తెలుస్తుంది. పైకి మాత్రం సౌదీ ఆ మాట అనాల్సింది కాదు అని ట్వీట్ చేశాడు. ట్రంప్ వైఖరి భలే చిత్ర విచిత్రంగా ఉంటుంది. చెప్పింది చేయడు, చేసేది చెప్పడు. ఆయన గందరగోళంలో ఉన్నాడా లేక మనం గందరగోళంలో ఉన్నామా అనేది నాకైతే అర్థం కాదు. బహుశా ప్రపంచంలో చాలామందికి ఇదే సమస్య కావచ్చు. బలూచిస్తాన్ వాదుల పట్ల ఆయన వైఖరి ఒకసారి పరిశీలిద్దాం. ఈ మధ్యనే పాక్ చైనాతో కలిసి ఐక్యరాజ్య సమితి ఐక్యరాజ్య సమితిలో బలూచిస్తాన్ పోరాట గ్రూపులను తీవ్రవాద సంస్థలు గుర్తించాలి అనే ప్రతిపాదన తీసుకొస్తే దాన్ని అమెరికా వీటో పవర్ను ఉపయోగించి అడ్డుకున్నాడు ట్రంప్. గతంలో ఇదే ట్రంప్ పాక్ మిలిటరీ కమాండర్ మునీర్ని అమెరికా పర్యటన సమయంలో బలూచిస్తాన్ వాదులను తీవ్రవాద సంస్థలే అని అన్నాడు. ఇక మళ్ళీ పాక్లో జరుగుతున్న అంతర్గత ఆందోళన గురించి తెలుసుకుందాం. పాక్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని మాత్రే గ్రామంపై పాక్ మిలిటరీ దారుణమైన మిలిటరీ ఆపరేషన్ చేపట్టింది. స్వంత ప్రజలపైనే అకారణంగా రాకెట్ లాంచర్లు, సైనిక దాడులు చేయటం బహుశా పాక్కే చెల్లుబాటేమో. తమ ప్రాంతాన్ని తామే పరిపాలించుకుంటాం అనే నినాదంతో చాలా రోజుల నుండి పో టీటీపీ గ్రూప్ సభ్యులు పోరాటం చేస్తున్నారు. వారు ఆ గ్రామంలో ఉండవచ్చు అని భావించి దాడులు జరిగినట్లుగా భావిస్తున్నారు. సుమారు పదిహేను నుంచి ముప్పై మంది చనిపోయినట్లుగా వార్తలు వస్తున్నాయి. అనేక మంది గాయపడినట్లుగా తెలుస్తుంది. బలూచిస్తాన్ మాత్రం పాక్ మిలిటరీని బంచులు బంచులుగా లేపేస్తుంది. వీళ్ళు ఆల్రెడీ స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నారు కూడా. బహుశా పై సంఘటనలన్నీ చూస్తూ ఉంటే పాక్ ముక్క చెక్కలవటం ఖాయంగా కనిపిస్తుంది. రాజ్నాథ్ గారు గతంలో ఒకసారి చెప్పున్నారు, ఆక్రమిత కాశ్మీర్ కోసం భారతం యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, ఏదో ఒక రోజు పాక్ తనంత తానే ఆక్రమిత కాశ్మీర్ని భారత్కి అప్పగిస్తుంది, లేదా వారే వచ్చి భారత్లో విలీనం అయిపోతారు అని అన్నారు. బహుశా ఆ రోజులు అతి త్వరలోనే రానున్నాయి అని నాకు అనిపిస్తుంది. ఇక Cricket Asian Cup twenty twenty match దుబాయ్లో జరుగుతున్న విషయం మీకు అందరికీ తెలిసింది. వాటి గురించి కొద్దిసేపు కబుర్లు చెప్పుకుందాం. పాక్ భారత్ల ముఖాముఖి తలపడిన రెండు ఆటల్లోనూ చిత్తు చిత్తుగా ఓడిపోయి ఓటమి పాలైంది. ఆ సందర్భంగా పాక్ ఆటగాళ్ల చేష్టలు మాటలు చెప్పనలవి కాదు. ఆట ఆడలేక మధ్యలో ఓడు అన్నట్లుంది వారి వైఖరి. బహుశా అన్ని విషయాల్లో ఓడిపోవటం పాక్కి అలవాటుగా మారింది. యుద్ధంలోనూ ఆటల్లోనూ అభివృద్ధిలోనూ అన్నిటా ఓటమే. మళ్ళీ మనం ఒక్కసారి ట్రంప్ విచిత్ర వైఖరి గురించి కబుర్లు చెప్పుకుందాం. హెచ్ వన్ బి వన్ వీసాపై చేసిన గందరగోళ ప్రకటనలు, నిర్ణయాలు గురించి అందరికీ తెలిసిందే. హెచ్ వన్ బి వన్ వీసాపై అమెరికాకు వెళ్ళే వారిలో అధిక శాతం భారతీయులు భారతీయులే. రెండో స్థానంలో చైనా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ రెండు దేశాల నుంచి H one B B one visa మీద డెబ్భై నుంచి ఎనభై శాతం వరకు అమెరికాకు వెళుతున్నట్టు తెలుస్తుంది. భారత యువతకు నా వినతి ఏమిటంటే, విదేశీ వ్యామోహం తగ్గించుకోండి, ముఖ్యంగా అమెరికాకు, లేదా అనుకూల పరిస్థితులున్న భారత మిత్ర దేశాలకు వెళ్ళండి. తిరిగి వచ్చి దేశానికి మీరు ఏం చేయగలరు అది చేయండి. భారత్ మీ భారత్ మీ అవసరం ఎంతో ఉంది. మరికొన్ని రాకెట్ కబుర్లు తెలుసుకుందాం. అమెరికా వెనిజులాపై దాడి, చైనా ఫిలిప్పైన్స్పై దాడి, ఇరాన్లోని చాబహార్ పోర్ట్ పై కన్నేసిన ట్రంప్. అది భారత్ నిర్మిస్తున్న పోర్టు. ధీటుగా ఘాటుగా స్పందించిన భారత్. మరో కొన్ని మరో వీడియోలో మరికొన్ని కొత్త కబుర్లతో కలుసుకుందాం. జై హింద్, జై భారత్.